అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు ఇంట్లో ముగ్గు వేసుకుంటూ ఉంటాము. ముగ్గు వేయటం అనే సంప్రదాయాన్ని గురించి మనం అసలు ఎవరికీ చెప్పాల్సిన పనే లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. అయితే ఈ ముగ్గు వేసుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం జరుగుతుంటుంది. ఈ ముగ్గులను అనేక చోట్ల అనేక రకాలుగా పిలుస్తూ ఉంటారు. రంగోలి, రంగవల్లి, చౌపురాన, మదన, కల్పన ఇలా అనేక రకాలైన పేర్లను ముగ్గును పిలుస్తూ ఉంటారు. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర, తులసి కోట దగ్గర పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్యపిండితోటే ముగ్గు వేయాలి. ముగ్గురాళ్లతో కానీ శుద్ధ ముక్కలతో కానీ అక్కడ ముగ్గు వేయకూడదు. ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాలలోనూ ముగ్గులు వేసేటప్పుడు ముగ్గు పిండిని ఉపయోగించవచ్చు. ఈ ముగ్గులు వేయటం వెనక అనేక ఆరోగ్యమైన ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. ముగ్గు వేయటం వెనక కొన్ని సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ముగ్గు వేయటం వల్ల ఆడవాళ్లకు ఉదయమే వ్యాయామం చేసినట్లు అవుతుంది. వంగి లేవటం కారణంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసే సంప్రదాయాన్ని మన పెద్దవాళ్ళు ఇందుకోసమే తీసుకొచ్చారు. ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో వేయకూడదు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అంటారు. బియ్య పిండితో కానీ ముగ్గు పొడితో కానీ ఈ ముగ్గును వేయొచ్చు, లేదా రెండూ కలిపి అయిన ముగ్గులను వేయవచ్చు. చాలామంది ముగ్గులో పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు, పువ్వులు చల్లుతూ ఉంటారు. అలా ముగ్గులో పసుపు కుంకుమ పువ్వులు వేస్తే అసలు మంచిది కాదు. ఇంటి ముందు ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన పనులు జరుగుతున్నాయని అర్థము. అలా గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట్లో ప్రవేశిస్తాయి. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తుంటారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు తప్పనిసరిగా ముగ్గు వేయాలి. అలా వేసిన చిన్న ముగ్గుకి కూడా అడ్డగీతలు తప్పనిసరిగా గీయాలి. ఇంటి ముందు కానీ, గడప ముందు కానీ, గేటు ముందు కానీ ముగ్గు వేసినప్పుడు రెండు అడ్డగీతలు ఇంట్లో దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా ఈ అడ్డగీతలు కాపాడుతూ ఉంటాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీసినట్లయితే అక్కడ ఏదైనా శుభకార్యం జరుగుతుందని భావించాల్సి వస్తుంది. పండగ సమయంలో ఖచ్చితంగా ఇలాగే ముగ్గులు వేయాలి. ఏదైనా దేవతా పూజ చేస్తున్నప్పుడు దేవతను ఉంచే పీఠం ముందు చిన్న ముగ్గు వేసినా కూడా నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పకుండా గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చే విధంగా గీతలతో వేసిన ముగ్గు భూతప్రేత పిశాచాలను ఆ దరిదాపుల్లోకి రాకుండా చూస్తుంది. మనం వేసే పద్మం ముగ్గులో అనేక కోణాలు దాగి ఉన్నాయి. ముగ్గు అనేది కేవలము గీతలే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలను కలిగి ఉండటం వల్ల మనకు హాని కలిగించే చెడు శక్తులను ఇంట్లోకి రానియకుండా ఉంటాయి. అందువలన ఏ ముగ్గు వేసినా ఆ ముగ్గును మాత్రము తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం ముగ్గు వేసి దీపారాధన చేయాలి. యజ్ఞయాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. కొత్తగా పెళ్ళైన వధూవరులు తొలిసారిగా భోజనం చేసేటప్పుడు వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేస్తూ ఉంటారు. దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం, స్వస్తిక్, శ్రీ వంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులను ఎప్పుడూ వేయకూడదు. ఒకవేళ ఎప్పుడైనా వేసినా వాటిని తొక్కకూడదు. స్త్రీలు దేవాలయాలలో ముగ్గు గనక వేసినట్లయితే నిత్య సుమంగళిగా ఉంటారని పెద్దవాళ్ళు చెప్తుంటారు. అలాంటి స్త్రీలకు ఏడు జన్మల వరకు వైధవ్యం రాదు. ఈ విషయము దేవీ భాగవతములో, బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. పండగ వచ్చిందంటే ఇల్లంతా నడవడానికి కూడా చోటు లేకుండా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు రోజు వేయలేక పెయింటింగ్ పెట్టేస్తూ ఉంటారు. వాటిని ముగ్గుగా అంగీకరించబడదు. ప్రతిరోజు వాకిలి శుభ్రం చేసుకొని ఏ రోజుకు ఆ రోజే బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. అలా పెడితేనే అది ముగ్గు అవుతుంది. ముగ్గు పాజిటివ్ శక్తిని కలిగి ఉండి దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు ఇళ్లలో తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరుగుతుందని గుర్తు. మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజు ఉదయమే ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధకర్మలు పూర్తయిన తర్వాత అది మధ్యాహ్నమైనా సరే అప్పుడు ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనక అనేక ఆధ్యాత్మిక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. ఆచార సంప్రదాయాలన్నీ కూడా అనేక అర్థాలు పరమార్థాలతో కూడుకుని ఉన్నాయి. ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున ఐదున్నర నుంచి ఆరున్నర లోపు వేస్తే కనుక చాలా మంచిది. ఆ సమయంలో వేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. కానీ పసుపు కుంకుమను అలా ముగ్గు మీద చల్లకూడదు. పసుపు కుంకుమలను మనము శుభకార్యాలలో వాడుతుంటాము. వాటిని ఎలాంటి పరిస్థితుల్లో తొక్కకూడదు. ఏదైనా శుభకార్యం మొదలుపెట్టేటప్పుడు ముందుగా పసుపును కొట్టడంతోనే ప్రారంభం చేస్తూ ఉంటాము. పసుపు కుంకుమలను కనుక ఎవరైనా తొక్కితే ఇంట్లో అశుభం జరుగుతుంది. కొంతమంది ముగ్గు పైన పుష్పాలు వేస్తూ ఉంటారు. అది కూడా మంచిది కాదు.
గొబ్బెమ్మలు పెట్టినప్పుడు మాత్రమే పుష్పాలను పెట్టాలి. అంతేకాని ముగ్గు పైన పుష్పాలను, పుష్పాల యొక్క రేకులను చల్లకూడదు. పండగ సమయంలో సంక్రాంతి రోజున వేసే ముగ్గులో రంగులు వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకుమ చల్లకూడదు. చాలామంది తెలియక పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. కానీ పసుపు కుంకుమ వేసినట్లయితే వాటిని కాళ్లతో తొక్కితే అశుభం కలుగుతుంది. ఈ విధంగా మనం గనక జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ ఇంటిని రంగురంగుల హరివిల్లుగా మార్చుకున్నట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ ఇంట్లోనే కొలువై ఉంటుంది. చెడు శక్తులు, చీకటి శక్తులు, నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చేలా ముగ్గు సంరక్షిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.